Hi friends, welcome to Archana's Kammani Ruchulu. సరే, భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఏంటంటే ఇది మేతి గార్లిక్ కర్రీ డాబా స్టైల్లో సూపర్ టేస్టీగా ఉంది. గార్లిక్ని బాగా ఫ్రై చేసి వేసాను, భలే బాగుందండి టేస్ట్ మాత్రము. రైస్లో కూడా చాలా బాగుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే మనం డాబాలకి రెస్టారెంట్లకి వాళ్ళకి వాళ్ళని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే వెరైటీగా చేసేయచ్చు. బగారా రైస్ అయినా బాగుంటుంది, ప్లెయిన్ రైస్ అయినా బాగుంటుంది, రోటీ అయినా బాగుంటుంది అనమాట. దీన్ని ఎలా చేయాలో చూసేద్దామా. స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు చిన్న మంట పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు సారీ తెల్ల నువ్వులు, తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పప్పులు వేసి ఒక్కసారి ఫ్రై చేసి స్టవ్ ఆపేసేయండి. కడాయి ఆల్రెడీ హీట్ ఉంటుంది కదా, ఆ హీట్కే అవి రెండు వేగిపోతాయి అన్నమాట. వీటిని పక్కన పెట్టేద్దాం, చల్లారనిద్దాము. ఇప్పుడు మెంతి కూర, మెంతాకుని బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు మెజర్మెంట్ తీసుకున్నా, అదే కప్పుతో మూడు కప్పుల మెంతాకు అనమాట. మూడు కప్పుల మెంతాకుకి రెండు రెండు టేబుల్ స్పూన్ల చొప్పున పల్లీలు, నువ్వులు, పప్పులు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అదే కప్పుకి హాఫ్ కప్పు, అరకప్పు అనమాట. అరకప్పు గార్లిక్ అంటే వెల్లుల్లి రెబ్బలు. మీరు ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పుతో అరకప్పు వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. సరే, బాగా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోనే మెంతాకు మొత్తం వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి మొత్తం వేసేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకుందాం. అయిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే మిక్సీలోకి టమాటాలు వేసుకుందాం ఒక రెండు. మనం ఇందాక మెజర్మెంట్ తీసుకున్నాం కదా కప్పు, ఆ కప్పుకి హాఫ్ కప్ అయితే టమాటా ప్యూరీ సరిపోతుంది. కొంచెం ఎక్కువైనా పర్లేదన్నమాట, ఎందుకంటే మెజర్మెంట్ ప్రకారం కాబట్టి ఇలా చెప్తున్నాను అంతే.
మరి అంత కరెక్ట్గా అవసరం లేదు, కొంచెం వేసుకున్నా కూడా బాగుంటుంది అన్నమాట టేస్ట్. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్. జీలకర్ర చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి కూడా వేసేసి ఒక్కసారి అలా కలుపుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఒకటి పెద్దది తీసుకొని ఉల్లిపాయ ముక్కని కట్ చేసుకొని చిన్నగా వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇందులోకి మూడు ఒట్టిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఏదైనా కొత్తగా డిఫరెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితేనే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. టమాటా ప్యూరీ వేసేసి బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు కారం మీకు రుచికి తగినంత వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే గరం మసాలా ఒక హాఫ్ టీ వేసి బాగా కలిపేసుకోండి. మనం ఇందాక మిక్సర్ జార్లో వాటర్ ఉంటాయి కదా, ప్యూరీ అంతా మిక్స్ చేసినాం కదా, ఆ వాటర్ ఉన్నా పర్లేదు, లేదా నార్మల్ వాటర్ అయినా ఒక కప్పు కానీ హాఫ్ కప్ కానీ వేసుకోండి. వేసుకొని కలిపేసుకొని మూత పెట్టండి. మధ్యలో ఒకసారి తీసి ఒకసారి కలుపుకోండి, అడుగంటుతూ ఉంటుంది కాబట్టి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి తీసేసి ఇప్పుడు ఆయిల్ అంతా ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పల్లీ మిశ్రమం ఉంది కదా, పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా రెడీగా, అది మొత్తం వేసేసేయండి. అందులోకి వేసి బాగా ఒకసారి కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం కలిపేసుకో. ఇప్పుడు మెంతి కూర ఫ్రై చేసి పెట్టుకున్న మెంతాకు మొత్తం అందులోకి వేసి ఇది కూడా ఒకసారి కలిపేసుకోండి. గార్లిక్ ఉన్నాయి కదా, ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు, కారం, మిరియాల పొడి వేసుకొని డైలీ ఒక నాలుగైదు ఇంటిల్లిపాది తిన్నామంటే హార్ట్కి చాలా మంచిది, కొలెస్ట్రాల్ తగ్గుతాయన్నమాట, హెల్త్కి చాలా మంచిది కదా వెల్లుల్లి రెబ్బలు. మేమైతే ఇలానే చేస్తాము, టూ డేస్కి వన్స్ లేదంటే డైలీ కానీ పిల్లలు అందరూ తింటామన్నమాట, చాలా మంచిదని. ఇప్పుడు అంతా కలిపేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోండి ఐదు నిమిషాలు అంతే. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చి కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మనకు కలర్ఫుల్గా ఉంది కదా, స్మెల్ చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆపేసి మనం అంతా బౌల్లోకి తీసేసుకుందాం. కొన్ని కర్రీస్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకనే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. అంతేనండి, రెడీ గార్లిక్ మేతి కర్రీ డాబా స్టైల్ రెడీగా ఉంది కదా. ఇప్పుడు మనము ప్లేట్లోకి ఒక బౌల్తో నేను రైస్ రౌండ్గా రావాలని ఇలా షేప్ లాగా వస్తుందనేసి ఇలా ట్రై చేశాను. చూద్దామా ఎలా వస్తుందో. చూసారా, భలే బాగా వచ్చింది కదా. దానిపైన మనం కర్రీ వేసుకొని కలర్ చూసారా, white red colour, red yellow mixing colour టైప్లో కర్రీ అలా కిందికి జారుతూ ఉంటే రైస్ పైన చూస్తుంటేనే మీకు తినాలనిపించట్లేదు. కామెంట్ చేయండి నాకు, మీకు తినాలనిపిస్తుందా లేదా అనేసి. నాకైతే మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. స్మెల్ అదిరిపోయింది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. లాస్ట్లో కర్రీ తీసిన తర్వాత మిగిలి ఉంటుంది కదా. Hi friends, welcome to Archana's Kammani Ruchulu. సరే, భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఏంటంటే ఇది మేతి గార్లిక్ కర్రీ డాబా స్టైల్లో సూపర్ టేస్టీగా ఉంది. గార్లిక్ని బాగా ఫ్రై చేసి వేసాను, భలే బాగుందండి టేస్ట్ మాత్రము. రైస్లో కూడా చాలా బాగుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే మనం డాబాలకి రెస్టారెంట్లకి వాళ్ళకి వాళ్ళని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే వెరైటీగా చేసేయచ్చు. బగారా రైస్ అయినా బాగుంటుంది, ప్లెయిన్ రైస్ అయినా బాగుంటుంది, రోటీ అయినా బాగుంటుంది అన్నమాట. దీన్ని ఎలా చేయాలో చూసేద్దామా. స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు చిన్న మంట పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు సారీ తెల్ల నువ్వులు, తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పప్పులు వేసి ఒక్కసారి ఫ్రై చేసి స్టవ్ ఆపేసేయండి. కడాయి ఆల్రెడీ హీట్ ఉంటుంది కదా, ఆ హీట్కే అవి రెండు వేగిపోతాయి అన్నమాట. వీటిని పక్కన పెట్టేద్దాం, చల్లారనిద్దాము. ఇప్పుడు మెంతి కూర, మెంతాకుని బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు మెజర్మెంట్ తీసుకున్నా, అదే కప్పుతో మూడు కప్పుల మెంతాకు అనమాట. మూడు కప్పుల మెంతాకుకి రెండు రెండు టేబుల్ స్పూన్ల చొప్పున పల్లీలు, నువ్వులు, పప్పులు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అదే కప్పుకి హాఫ్ కప్పు, అరకప్పు అనమాట. అరకప్పు గార్లిక్ అంటే వెల్లుల్లి రెబ్బలు. మీరు ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పుతో అరకప్పు వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. సరే, బాగా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోనే మెంతాకు మొత్తం వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి మొత్తం వేసేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకుందాం. అయిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే మిక్సీలోకి టమాటాలు వేసుకుందాం ఒక రెండు. మనం ఇందాక మెజర్మెంట్ తీసుకున్నాం కదా కప్పు, ఆ కప్పుకి హాఫ్ కప్ అయితే టమాటా ప్యూరీ సరిపోతుంది. కొంచెం ఎక్కువైనా పర్లేదన్నమాట, ఎందుకంటే మెజర్మెంట్ ప్రకారం కాబట్టి ఇలా చెప్తున్నాను అంతే. మరి అంత కరెక్ట్గా అవసరం లేదు, కొంచెం వేసుకున్నా కూడా బాగుంటుంది అన్నమాట టేస్ట్. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్. జీలకర్ర చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి కూడా వేసేసి ఒక్కసారి అలా కలుపుకొని, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఒకటి పెద్దది తీసుకొని ఉల్లిపాయ ముక్కని కట్ చేసుకొని చిన్నగా వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇందులోకి మూడు ఒట్టిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఏదైనా కొత్తగా డిఫరెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితేనే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. టమాటా ప్యూరీ వేసేసి బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు కారం మీకు రుచికి తగినంత వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే గరం మసాలా ఒక హాఫ్ టీ వేసి బాగా కలిపేసుకోండి. మనం ఇందాక మిక్సర్ జార్లో వాటర్ ఉంటాయి కదా, ప్యూరీ అంతా మిక్స్ చేసినాం కదా, ఆ వాటర్ ఉన్నా పర్లేదు, లేదా నార్మల్ వాటర్ అయినా ఒక కప్పు కానీ హాఫ్ కప్ కానీ వేసుకోండి. వేసుకొని కలిపేసుకొని మూత పెట్టండి. మధ్యలో ఒకసారి తీసి ఒకసారి కలుపుకోండి, అడుగు అంటుతూ ఉంటుంది కాబట్టి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి తీసేసి అయితే ఇప్పుడు ఆయిల్ అంతా ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పల్లి మిశ్రమం ఉంది కదా, పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా రెడీగా, అది మొత్తం వేసేసేయండి. అందులోకి వేసి బాగా ఒకసారి కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం కలిపేసుకో. ఇప్పుడు మెంతి కూర ఫ్రై చేసి పెట్టుకున్న మెంతాకు మొత్తం అందులోకి వేసి ఇది కూడా ఒకసారి కలిపేసుకోండి. గార్లిక్ ఉన్నాయి కదా, ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు కారం మిరియాల పొడి వేసుకొని డైలీ ఒక నాలుగైదు ఇంటిల్లిపాది తిన్నామంటే హార్ట్కి చాలా మంచిది, కొలెస్ట్రాల్ తగ్గుతాయి అన్నమాట, హెల్త్కి చాలా మంచిది కదా వెల్లుల్లి రెబ్బలు. మేమైతే ఇలానే చేస్తాము, టూ డేస్కి వన్స్ లేదంటే డైలీ కానీ పిల్లలు అందరూ తింటామన్నమాట, చాలా మంచిదని.
ఇప్పుడంతా కలిపేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోండి ఐదు నిమిషాలు అంతే. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చి కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మనకు కలర్ఫుల్గా ఉంది కదా, స్మెల్ చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆపేసి మనం అంతా బౌల్లోకి తీసేసుకుందాం. కొన్ని కర్రీస్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకనే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. అంతేనండి, రెడీ గార్లిక్ మేతి కర్రీ డాబా స్టైల్ రెడీగా ఉంది కదా. ఇప్పుడు మనము ప్లేట్లోకి ఒక బౌల్తో నేను రైస్ రౌండ్గా రావాలని ఇలా షేప్ లాగా వస్తుందనేసి ఇలా ట్రై చేశాను. చూద్దామా ఎలా వస్తుందో. చూసారా, భలే బాగా వచ్చింది కదా. దానిపైన మనం కర్రీ వేసుకొని కలర్ చూసారా, white red colour, red yellow mixing colour టైప్లో కర్రీ అలా కిందికి జారుతూ ఉంటే రైస్ పైన చూస్తుంటేనే మీకు తినాలనిపించట్లేదు. కామెంట్ చేయండి నాకు, మీకు తినాలనిపిస్తుందా లేదా అనేసి. నాకైతే మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. స్మెల్ అదిరిపోయింది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. లాస్ట్లో కర్రీ తీసిన తర్వాత మిగిలి ఉంటుంది కదా.